కొందరికే పెన్షన్ల పంపిణీ, కొందరికే పెన్షన్ల పంపిణీ అయితే చేయడం జరిగింది. సో నిన్న మనం చూసుకున్నట్లయితే కొంతమందికే పెన్షన్లు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఈరోజు మిగిలిన వారికి అయితే ఇస్తా అని చెప్పేసి చెప్తున్నారు. ఆసరా పెన్షన్లకు సంబంధించి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లకు సంబంధించి మిగిలిన వారందరికీ కూడా పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయించడం అయితే జరిగిందనమాట. అందువల్ల ఆసరా పెన్షన్లకు సంబంధించి ఈరోజు మళ్ళీ పంపిణీ అయితే చేయబోతూ ఉన్నారు. జూలై నెలకు సంబంధించి ఆసరా పెన్షన్లు అనేవి కొత్త విధానంలో పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు కదా, ఫోటో తీసుకొని ఆ విధంగా అయితే పంపిణీ అయితే చేయబోతూ ఉన్నారనమాట. కొంతమందికి అయితే నిన్న ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ రోజు అయితే మిగిలిన వారికి అయితే ఇవ్వాలని చెప్పేసి భావిస్తూ ఉన్నారు. ఆసరా పెన్షన్లు అనేవి యాక్చువల్లీ ఇప్పుడు కూడా 5వ తారీఖున ఇవ్వాల్సిన పెన్షన్లు నెలాఖరున, నెల లాస్ట్లో లేకపోతే నెల తర్వాత ఆ విధంగా అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. ఇలా అవడం వల్ల ఆసరా పెన్షన్ లబ్ధిదారులు చేయూత పెన్షన్లకు సంబంధించి అందరూ కూడా తీవ్ర నిరాశలు అయితే ఉన్నారు. సో ఏది ఏమైనా కొత్త విధానం తీసుకొచ్చి ఇక్కడ అనర్హులకు ఏరివేతలో భాగంగా కొత్త విధానం తీసుకొచ్చి పెన్షన్లు అయితే ఇస్తూ ఉన్నారు.
చెప్పిన మాట వినాలి. అన్నంటే ఇష్టం లేదు కదా, ఇష్టం ఇష్టం కదా, అన్న ఇష్టం లేదా, డాడీ ఇష్టం లేదా?
ఈ రోజైతే కొంతమందికి అయితే ఇస్తారని చెప్పేసి తెలుస్తుంది. సో ఇది అప్డేట్ మనకు తాజా సమాచారం ఆసరా పెన్షన్లకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.